Hello friends, welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన సమాచారం: అగ్నివీర్కు దరఖాస్తుల ఆహ్వానం. అగ్నివీర్ వాయు ఉద్యోగాలలో చేరాలని ఆసక్తి ఉన్నవారి నుంచి అధికారులు దరఖాస్తులు ఆహ్వానించారు. 10వ తరగతి విద్య అర్హతగా పేర్కొంటూ 50% మార్కులతో ఉత్తీర్ణులైన వారు ఈ ఉద్యోగాలలో చేరడానికి అర్హులని తెలిపారు. దరఖాస్తుల ప్రక్రియ ఈ నెల 7వ తేదీనే ప్రారంభమైందని, జనవరి 27వ తేదీ దరఖాస్తుల చేసుకోవడానికి చివరి తేదీ అని శనివారం ఒక ప్రకటనలో వివరించారు. ఆన్లైన్ పరీక్షకు 3 రోజుల ముందు అర్హత పరీక్ష అడ్మిట్ కార్డులు అభ్యర్థుల వ్యక్తిగత ఈమెయిల్కు పంపిస్తామని వివరించారు. ఇందులో చేరే ఉద్యోగులకు శిక్షణ కాలంలోనే నెలకు 40,000 వరకు వస్తుందని వివరించారు. అభ్యర్థులు తమ దరఖాస్తులను అధికారిక వెబ్సైట్ చేసుకోవాలని వివరించారు. ఓయూ పీహెచ్డీ కేటగిరీ-2 ప్రవేశాలకు ప్రకటన. 24 నుంచి దరఖాస్తుల స్వీకరణ. ఉస్మానియా యూనివర్సిటీ ఎట్టకేలకు ఓయూ పీహెచ్డీ కేటగిరీ-2 ప్రవేశాలకు అధికారులు నోటిఫికేషన్ విడుదల చేశారు. పీహెచ్డీ ప్రవేశాల కోసం నిర్వహించే ఎంట్రన్స్ టెస్ట్ 2025కు ఈ నెల 24 నుంచి వచ్చే నెల 23 వరకు దరఖాస్తులను స్వీకరించనున్నట్లు PG admission director professor Panduranga Reddy శనివారం పేర్కొన్నారు. 2000 అపరాధ రుసుముతో మార్చి 5 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్థుల ఆందోళన ఫలితంగా 6 ఏళ్ల తర్వాత కేటగిరీ-2 పీహెచ్డీ ప్రవేశాలకు మోక్షం లభించింది. అధ్యాపకుల కొరత వలన పీహెచ్డీ కేటగిరీ-2 ప్రవేశాలను నిలిపివేశారు. పీహెచ్డీ పూర్తి చేయకుండా వదిలేసిన విద్యార్థులకు గత VC professor Ravinder one time chance last time ఇవ్వడంతో సుమారు 1300 మంది విద్యార్థులు పీహెచ్డీ పూర్తి చేసి డాక్టరేట్ పట్టాలను అందుకున్నారు. దీంతో పీహెచ్డీ ప్రవేశాలకు అవకాశం లభించింది. ఓయూలో 45 సబ్జెక్టులకు పీహెచ్డీ కోర్సుల్లో 656 సీట్లలో ప్రవేశాలకు ప్రవేశ పరీక్షతో పాటు ఇంటర్వ్యూలను నిర్వహించనున్నట్లు ప్రొఫెసర్ పాండురంగారెడ్డి తెలిపారు. పూర్తి వివరాలకు ఉస్మానియా ఏసీ ఇన్ వెబ్సైట్ చూడవచ్చు. 3 ఏళ్ల సర్వీసున్న అధ్యాపకులకు నో గైడ్షిప్.
యూజీసీ నూతన నిబంధనల ప్రకారం 3 సంవత్సరాల సర్వీస్ గల అధ్యాపకులకు పీహెచ్డీ విద్యార్థుల గైడ్షిప్ను పర్యవేక్షణ రద్దు చేశారు. గతంలో రిటైర్మెంట్ అయిన అధ్యాపకులకు సైతం పీహెచ్డీ గైడ్షిప్ ఇచ్చారు. కొత్త నిబంధనల కారణంగా పీహెచ్డీ సీట్లు తగ్గనున్నాయి. గురుకులాలలో చేరండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ స్టూడెంట్లకు డిప్యూటీ సీఎం భట్టి సూచన. నోటిఫికేషన్ పోస్టర్ ఆవిష్కరణ. రాష్ట్రంలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ స్టూడెంట్స్ గురుకులాలలో చేరాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచించారు. ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా గురుకులాలను ఎంచుకోవాలన్నారు. గురుకులాలు అంటే మంచి చదువు, క్రమశిక్షణను అలవర్చే కుటీరాలని తెలిపారు. వచ్చే అకాడమిక్ ఇయర్కు సంబంధించిన అడ్మిషన్ నోటిఫికేషన్ పోస్టర్ను శనివారం ప్రజాభవన్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ గురుకులాల సెక్రటరీలు సైదులు, అలుగు వర్షిణి, సీతాలక్ష్మిలతో కలిసి డిప్యూటీ సీఎం భట్టి ఆవిష్కరించి మాట్లాడారు. విద్యార్థులకు పౌష్టికాహారం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం 40% మేర మెస్ ఛార్జీలు, 200% కాస్మోటిక్ ఛార్జీలను పెంచినట్లు పేర్కొన్నారు. 5 నుంచి 9వ తరగతి వరకు రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాలలో ప్రవేశాలకు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ను వచ్చే నెల 23న నిర్వహిస్తుండగా, అప్లై చేసుకునేందుకు వచ్చే నెల 1 వరకు గడువు ఉంది. రాష్ట్రంలో గురుకులాల అడ్మిషన్లపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఆటోల ద్వారా విస్తృత ప్రచారం నిర్వహించనున్నట్లు అలుగు వర్షిణి పేర్కొన్నారు.